హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే మార్నింగ్ అయితే ఎప్పుడు కన్నా ఒక 1 అవర్ ముందే లెగుస్తాను. ఈరోజు కూడా బేగే లేచానండి. బయటనైతే మొత్తం అంతా కడిగేసుకుంటున్నాను. నేను లేచేటప్పటికైతే మా వీధిలో వాళ్ళు అయితే ఇంకా ఎవరు లెగలేదండి. కార్తీక మాసం అయితే లెగుస్తారు కానీ మిగతా రోజుల్లోనైతే కొంచెం కష్టమేనండి లెగడం. ముందైతే అంతా కడిగేసుకుంటున్నాను. చెట్టుకి గన్నేరు పువ్వులు కూడా ఇంకా ఎవరు కొయ్యలేదండి, ఉన్నాయి. వాటర్ అది కొంచెం కొట్టేసుకుంటున్నాను, ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కదా అందుకని. ముగ్గులు కూడా నేను పెట్టుకున్నానండి. పెట్టుకునేటప్పటికైతే కొంచెం అయితే వెలుతురు అయితే వచ్చింది కడుక్కునేటప్పుడు కన్నా. ఇప్పుడు రెండు పక్కల అయితే నేను ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఈలోపు మా ఆయన గారు అయితే పాలు ప్యాకెట్లు ఇంకా పెరుగు ప్యాకెట్ అది పట్టుకొని వచ్చారు. అలాగే మా తోటికోడలు అయితే మందార పువ్వులు పంపించిందండి, తీసుకొని వచ్చారు. ఇవైతే నేను లోపలికి పట్టుకెళ్ళిపోతున్నానండి. లోపల పెట్టేస్తున్నాను. పెట్టేసి ముందైతే పాలు కట్ చేసుకొని పాలు అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసుకొని బయట పువ్వులు తెంపడానికి అయితే గన్నేరు పువ్వులు తెంపుదామని బయటకైతే వెళ్దామని ముందు ఒక పాలు ఒక పక్కని ఇడ్లీ ఒక పక్క పెట్టేసుకుంటున్నానండి. ఇవి వచ్చేలోపు అయితే ఈలోపు ఇడ్లీ ఒక పక్క కుక్ అయిపోద్ది, పాలు కూడా మరిగిపోతాయి కదా, అందుకనేసి ముందు పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి నైటు బాక్సులు అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. ఇడ్లీ అయితే నేను ఇందులో పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసుకొని పువ్వులు అయితే తెంపడానికి అయితే వెళ్తున్నాను. పువ్వులు కోసుకుంటున్నానండి. ఇవి చిన్న చిన్న విగ్రహాలకి పెట్టుకోవడానికి, చదువుకునేటప్పుడు దీపారాధన చేసేటప్పుడు దీపం దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయని తెల్ల పువ్వులు అయితే తెంపుకుంటానండి నేను. ఒక్కొక్కసారి ఉంటాయి కానీ ఒక్కోసారి ఉండవు. నేను వచ్చేటప్పటికైతే పాలు సిమ్లోనే పెట్టాను కానీ ప్యాకెట్ పాలు వేయడం వల్ల పాలు అయితే కొంచెం పొంగిపోయండి. ఈ రోజు అయితే ఒకదానికైతే ఇంకొక పని అయితే అయ్యింది. ఇది మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ దీని మీద అంబలు అది పెట్టాలి కదండి, ఇంక అందుకని క్లీన్ చేసుకుంటున్నాను. దీని మీద వండినా సరే తర్వాత క్లీన్ చేద్దామన్నా తర్వాత ఎక్స్ట్రా పని అయిపోద్దండి. ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటే ఒక 2 నిమిషాల్లోనైతే ఇది అయిపోద్దండి. ఈ స్పాంజ్లు అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను, ఇవి చాలా బాగున్నాయి. దేవుడి గది శుభ్రం చేసుకోవడానికైనా సరే, స్టవ్ క్లీన్ చేసుకోవడానికైనా క్లాత్ కన్నా ఇవి బాగున్నాయండి. అవే నేను యూజ్ చేస్తున్నాను. ఒక ప్యాకెట్లోనైతే మొత్తం 6 ఉంటాయండి. నేనైతే ఇప్పుడు మా ఆయన గారికి అయితే అంబలు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంబలు చేసి పక్కన పెట్టేసుకుంటే స్టవ్ అయితే ఖాళీ అయిపోద్ది కదండి. ఖాళీ అయిపోతే ఇంకా ఏమైనా వండుకోవడానికి అది పెట్టుకోవచ్చు కదా, అందుకనేసి ఇది కొంచెం వాటర్ మరిగేటప్పుడు ఇందులోని నేను సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం మరిగిన తర్వాత పిండి వేసుకొని కొంచెం కుక్ అయ్యాక దించేస్తానండి. దీనిలో సాల్ట్ ఇంకా మజ్జిగ కూడా యాడ్ చేశాను. ఈరోజు స్టవ్ మీద మరిగేటప్పుడు అయితే సాల్ట్ వేయలేదు, దించుకున్న తర్వాత వేసుకున్నాను. ఇదైతే పక్కన పెట్టుకుంటున్నానండి. ఈలోపు ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇడ్లీ తీసేస్తున్నాను హాట్ బాక్స్లోకి. చిన్న పాపకి ముందు టిఫిన్ ప్రిపేర్ చేసేస్తే తను ఆఫ్టర్నూన్ వచ్చేస్తుంది కదండి, అందుకని ఫస్ట్ నేను టిఫిన్ అయితే కుక్ చేసేస్తున్నాను. కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. నిన్న ఆల్రెడీ కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టాను, ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టాను కదా, కొబ్బరి ముక్కలు అయితే ఉన్నాయి. అందుకని వేపించిన పప్పుని పచ్చిమిర్చి కొబ్బరి వేసుకున్నాను. ఇందులో సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. దీనికి సింపుల్గా పోపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. పోపు అయితే చల్లారిన తర్వాతే చట్నీ ఇందులో వేయాలండి. వేసుకుంటే చల్లారిపోయాకే వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే మళ్ళీ ఈ చట్నీ పప్పు ఉంటుంది కదా, అది గిన్నెకి పట్టేస్తుంది. అందుకని కిందకి దించాక చల్లారిపోయిన తర్వాత చట్నీ అయితే నేను ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనైతే నేను టిఫిన్ అయితే పెట్టేసుకుంటున్నానండి పాపకి. చిన్న పాపది అయిపోతే బాక్స్ రెడీ చేసి పక్కన పెట్టేసాను అనుకోండి, పాలు అవి కలిపి ఇచ్చేస్తే అప్పుడు పెద్ద పాప కుక్ చేసుకోవచ్చు. అందుకనేసి ఈరోజు కొంచెం ఎంత బేగా లేచినా బయటను కడుక్కొని పువ్వులు తెంపుకొని ఇవన్నీ చేసేటప్పటికైతే కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంక అందుకని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే లలిత చదువుకుందామని ఇప్పుడు ముందైతే చదవలేదు. మామూలుగా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేశాను ఫస్ట్, తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని అప్పుడు లలిత సహస్రనామాలు చదువుకుందామని ముందైతే పిల్లలకి క్యారేజీల కోసం రెడీ చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టానండి, ఎగ్స్ కూడా పెట్టాను. అవైతే కుక్ అయిపోయి ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఒక పక్క రసం కూడా పెట్టానండి, అది కూడా ఒక పక్క అయితే మరుగుతుంది. అదిగోండి, ఈలోపు గుడ్ల కూర అయిపోయేలోపు ఎగ్ కర్రీ మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు చారు కూడా తాలింపు పెట్టి వచ్చని ఉప్పు పసుపు వేసి గుడ్లు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటీ కూడా నేను ఇందులోనే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలండి. ఈలోపు అన్నం అయితే ఓర్పు తీసానండి. ఈలోపు చారు కూడా మరిగిపోయింది. చారుకు కూడా నేను తాలింపు వేసుకుంటున్నాను. ఈలోపు టమాటీ అయితే మొత్తం అంతా మగ్గిపోయిందండి. ఇందులోని నేను ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపడా వేసుకున్న తర్వాత దీనిలో దించుకునే ముందు కొంచెం నేను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుంటే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయిన తర్వాత దీన్ని అయితే నేను క్యారేజీలో పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం చల్లారాలి కదండి, ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఈ లోపు నా పని నేను చేసుకోవచ్చు కదా. అందుకని ఇదిగోండి అన్నం ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఆ రసం విడిగాని ఇంకా కర్రీ కూడా విడివిడిగానే వేసేస్తాను. వేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే పాప అయితే రెడీ అయిపోయిన తర్వాత ఈ బాక్సులు పెట్టుకొని వెళ్ళిపోద్దండి. అందుకని ఇవి డైనింగ్ టేబుల్ మీద తీసుకొని వెళ్ళి ఇదిగోండి టిఫిన్ పెట్టేశాను. అలాగే బ్రేక్లో కూడా పెట్టేశాను. ఫ్యాన్ వేసానండి, ఈలోపు చల్లారిపోద్ది. పాప అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే మందార పువ్వులను అయితే తీస్తున్నానండి. లోపలైతే నేను చదువుకుందాం అనేసి మొత్తం విగ్రహాలు అన్నిటికి పెట్టుకుంటున్నాను. 4 o'clock లెగిస్తే బేగా అయిపోతుందండి. రోజు నేను లేచేటప్పటికి 5 అయిపోయింది. రోజు మాకైతే బాగా ఫంక్షన్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. రోజంతా ఫంక్షన్లకు వెళ్ళి రావడమే అయిపోతుంది. ఈరోజు కూడా 6:30కి మా ఫ్రెండ్ వాళ్ళ పాపని పెళ్లి కూతురుని చేయడం ఉందండి. రమ్మని చెప్పింది, కానీ మార్నింగ్ అయితే అవ్వదని చెప్పాను. అయితే ఈవినింగ్ అయినా రమ్మని చెప్పిందండి. మార్నింగ్ ఒకరు చేస్తున్నారు, ఈవినింగ్ ఒకరు చేస్తున్నారంట. అయితే ఈవినింగ్ వస్తానని చెప్పాను. ఎందుకంటే 6:30కే మార్నింగ్ వెళ్ళాలంటే అవ్వదు కదండి. 8:30, 9 ఆ టైం అయితే ఎలాగో ఒకలాగా నేను గబగబా లేచి పని చేసుకొని వెళ్తాను. కానీ 6:30 అంటే పిల్లలకి క్యారేజ్లు అవన్నీ ప్రిపేర్ చేయాలంటే మరి ఇంకా ఆ పని చేసుకొని వెళ్ళడం అంటే అవ్వదు. అందుకని వెళ్ళలేదండి. ఈవినింగ్ అయితే కంపల్సరీగా వెళ్ళాలి. ఇంకా అందుకని పిల్లలు వెళ్ళిన తర్వాత నేను పూజ చేసుకొని ముందు లలితాదేవికి అయితే దీపం పెట్టుకున్నానండి. ధూపం కూడా వేసుకున్నాను, నైవేద్యం సమర్పించాను, లలితా పారాయణ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు దేవుడి మూల కూడా నేను వెలిగించుకుంటున్నాను. తులసమ్మకి ముందు స్నానం చేయంగానే దీపం పెట్టేశానండి. తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి గన్నేరు పువ్వులు అయితే నేను దీపారాధన చేసుకున్నప్పుడు ఆ కిందనైతే పెడతాను. మందార పువ్వులు అవి పెడితే మళ్ళీ దీపంకి తగిలి కాలిపోయినట్టు అయిపోతాయండి. నేను హారతి కూడా ఇచ్చేసుకుంటున్నాను. హారతి ఇవ్వడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నైవేద్యం కూడా సమర్పించేస్తున్నాను. ప్రతిరోజు తెల్లవారు లెగిసి బేబేగా పనులన్నీ చేసుకొని ఇంకా పెళ్ళిళ్ళకి బయలుదేరి వెళ్ళడమేనండి. రోజు అదే పని అయిపోతుంది. బట్టలు అవి ఉతుక్కోవాలన్నా సరే టైం అస్సలు ఉండట్లేదండి. అందుకనేసి నేను నిన్న రాత్రి అయితే ఇంకా కొంచెం ఉంటే బట్టలు రాత్రే వేసాను. పూజ అయిపోయింది. మా ఆయన గారికి అయితే టిఫిన్ పెట్టి ఇచ్చానండి. ఇచ్చేసి మజ్జిగ అయితే కలిపేస్తున్నాను. ఈరోజు ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి, మిల్క్ షేక్ చేస్తానంటే వద్దు ఇడ్లీ ఎక్కువ తినేసాను అని అనేసారు. ఇంకా అందరూ పిల్లలు మా ఆయన గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఈరోజు నీసు తిన్నండి. వాళ్ళ కోసమని అయితే గుడ్లు వండేసాను. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే కాకరకాయలు ఉన్నాయి. ఇంకా అందుకని కాకరకాయలు అయితే నేను కోసుకుంటున్నానండి. ఇంకా వంటగది మొత్తం అంతా సర్దేసుకున్నాను. సర్దేసుకొని రూమ్లోకి వచ్చి టీవీ చూస్తూ కాకరకాయలను అయితే కోసుకుంటున్నాను. ఇంకెవరూ తినరండి, నా ఒక్కదాని కోసమనే కొంచెం నేను వండుకొని మిగిలిన కూర అయితే మా ఇంట్లో పనిచేస్తారు కదండి, ఆవిడకైతే మిగిలిన కూర అయితే ఇచ్చేస్తాను. ఇంత కూర అయితే నేను తిన్ను, వండేటప్పుడే కొంచెం ఎగస్ట్రా అయితే వండుకుంటాను. ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ వేసాను, కరివేపాకు వేసానండి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేయలేదు, ఎందుకంటే కాకరకాయ కొంచెం వేడి కదా, అందుకని కాకరకాయ కూడా వేసాను. ఇప్పుడు వేసి అందులో ఉప్పు పసుపు వేసి బాగా మగ్గిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఇది కొంచెం అలాగ కలిపేలోపు ఈ లోపు నేనైతే టిఫిన్ తినేస్తున్నాను. కాకరకాయలోని పచ్చిమిర్చిని ఎండుమిర్చి వేసుకుంటే ఈ చేదుకి ఆ కారం కొంచెం నాకు ఎక్కువలా అనిపిస్తుంది, అందుకని కూర అయితే ఇంకా ఫ్రై అవుతుంది, సిమ్లోనే పెట్టాను. ఈలోపు మా ఆయన గారు అయితే టీషర్ట్లు నార్మల్ మడతలు పెట్టేస్తుందండి మా ఇంట్లో పనిచేసే ఆవిడ. నేను వాటిని నార్మల్గా టీషర్ట్లు మడత పెట్టుకుంటాం కదా, అలా మడత పెడితే కొంచెం బీరువాలో పెట్టుకోవడానికి బాగుంటాయని నేనైతే ఇవైతే పెట్టుకుంటున్నాను. ఓకేనండి, ఇంకా దీంతోనైతే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.